ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ ప్రతి సండే ప్రతి ఇంట్లో ఎంతో ఇష్టంగా తినే చికెన్ కర్రీ. చూస్తేనే నోరూరిపోతుంది కదా. ఈ వీడియోలో మీకు నేను చూపించినట్టు పక్కా కొలతలతో మీరు గనక చేశారంటే రెస్టారెంట్లో, హోటల్స్లో ఏ విధంగా అయితే ఉంటుందో ఆ రుచి వచ్చి తీరాల్సిందే. తెలుసు కదా, మనం ఏదన్నా రెసిపీ చేసామంటే నెక్స్ట్ లెవెల్ ఉండాల్సిందే. ఇంకా లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. చిన్న చిన్న టిప్స్ ఫ్రెండ్స్, సీక్రెట్స్ అనుకోండి. ఇవి గనక మీరు ఫాలో అయితే ఈ చికెన్ కర్రీ యొక్క అసలైన రుచి వచ్చి తీరుతుందంతే. నేను ప్రతి టిప్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాను, చూడండి. సేమ్ ఇలాగే చెయ్యండి. ముందుగా మనకి కళాయి హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 5 నుంచి 6 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 2 ఆనియన్స్ అండి చాలా సన్నగా కట్ చేసుకోండి. ఇది టిప్ నెంబర్ 1. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత రుచి వస్తుంది. టిప్ నెంబర్ 2 వచ్చేసి ఏంటంటే ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఈ సీక్రెట్స్ ఫాలో అవ్వండి, అప్పుడే మీకు అసలు చికెన్ కర్రీ యొక్క రుచి మొత్తం కూడా వస్తుంది. రెస్టారెంట్స్లో ఎలాగైతే ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. అయితే ఆనియన్స్ వేపేటప్పుడు నేనేం వేశాను, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, ఈ రెండు వేసుకుని వేపుకుంటే మనకి ఆనియన్ అనేది సప్పగా ఉండదు, మంచి టేస్ట్ అయితే వస్తుంది, గ్రేవీ చాలా బాగుంటుంది. ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చిన తరువాత ఇందులో నేను ఒక 4 మిర్చి సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. దీనితో పాటు 1.5 టమాటా కూడా సన్నగా చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ టమాటా వేసిన తర్వాత టమాటా మెత్తపడాలి. మెత్తపడేంత వరకు ఉడికించండి. ఒక్క 5 నుంచి 6 నిమిషాలు టైం పడుతుంది. ఇది ఉడికేటప్పుడే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన మొత్తం పోవాలి. కొంచెం టైం పడుతుంది, ఒక్క 5 నుంచి 6 నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోండి. ఇది మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే అవ్వాలి, హైసగా పెట్టకూడదు. ఓకే, ఇక్కడ దాకా అర్థమైంది కదా. ఇక్కడ నుంచి ఇంకా సింపుల్గా అయిపోతుంది. నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాను. ఈ చికెన్ని బాగా కడిగేసి మన ప్యాన్లో అయితే వేసాం. ఇందులోనే ఇప్పుడు 2 లవంగాలు అయితే వేసాం. లవంగాలు అనేది మంచి ఘాటు స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగా ఇస్తుంది. 2 కంటే ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే ఘాటు ఎక్కువైపోయి గొంతులో మంట వస్తుందన్నమాట. 2 లవంగాలు కరెక్ట్గా ఉంటుంది, రుచి కూడా అద్దిరిపోతుంది. ఇప్పుడు చికెన్ అనేది చాలా మెత్తపడాలండి. మనకి రెస్టారెంట్లో మీరు అలా పీస్ తిన్నారంటే ఇంకా ఇంకా తినాలనిపించింది. అంత మెత్తగా రావటానికి కారణం ఏంటంటే బాగా ఉడికించాలండి చికెన్ని. చూసారా, చికెన్లో నుంచి మనకి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఈ వాటర్ ఏదైతే ఉందో చికెన్లో ఉండే వాటర్ మొత్తం కూడా బయటకు వచ్చేయాలండి. అప్పుడే మనకి రుచి, ఆ వాటర్ కూడా గ్రేవీలో కలిసి చికెన్ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. చూసారా మనకి వాటర్ ఎంత వచ్చిందో. ఒక్కసారి నేనైతే మొత్తం కూడా కలిపేసుకుంటాను. ముక్క ఉడికిందా లేదా అనేది కూడా నేనైతే ఒకసారి అయితే చూసేసుకున్నా. ముక్క అయితే పర్లేదు, బాగానే ఉడికింది. 70 to 80% అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీనికి మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ కారం, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ ధనియా జీరా పౌడర్, 1 స్పూన్ మిరియాల పొడి అండి. ఈ మిరియాల పొడి అనేది ఉంటే వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు, ఆప్షనల్. వీటితో పాటు కరివేపాకు ఒక 10 నుంచి 12 ఆకులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం వేసిన మసాలా మొత్తం కూడా ప్రతి ముక్కకి పట్టాలి. ఒక్క 3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని బాగా తిప్పుకోండి. తిప్పిన తర్వాత ఇదొక టిప్ అన్నమాట, దీనికి వాటర్ 1 గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి. ఇప్పటి వరకు మనం వాటర్ అనేది పొయ్యలేదు, నార్మల్గా ఆయిల్లో మొత్తం కూడా ఉడికిచ్చాం. స్టార్టింగ్లో ఆయిల్ పోసి మొత్తం కూడా ఉడికిచ్చాం కదా. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ పోసి బాగా ఉడకాలి, వాటర్లో బాగా ఉడకాలి. మనకి గ్రేవీ అంతా కూడా చిక్కబడుతుంది. అయితే గ్రేవీ అనేది చిక్కపడాలంటే ఇక్కడ ఇంకొక చిన్న టిప్ చెప్తాను. లో ఫ్లేమ్ పెట్టుకోండి, సెగ అనేది పెంచొద్దు. అండ్ ఇంకొకటి, ఈ టైంలోనే రుచి కూడా చూసుకోండి, అన్నీ సరిపోయినాయా లేదా అనేది. చూసుకున్న తరువాత లో ఫ్లేమ్ పెట్టుకోండి. పెట్టేసి మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక్క 8 నుంచి 9 నిమిషాలు అలా వదిలేయండి, లో ఫ్లేమ్లో మాత్రమే. అర్థమైంది కదా? ఎప్పుడైతే మీరు ఈ ప్రాసెస్ ఫాలో అవుతారో మీకు వాసన కూడా చాలా మంచి వాసన వస్తుంది. మీ రూమ్ మొత్తం కూడా చికెన్ కర్రీ వాసనతో నిండిపోతుంది. ఎప్పుడైతే మీరు లో ఫ్లేమ్లో ఫైనల్ టచ్ ఇది, ఎప్పుడైతే లో ఫ్లేమ్లో ఈ గ్రేవీ చిక్కపడతాకి, ముక్కలన్నీ ఉడుకుతాకి లాస్ట్లో ఒక 8 నుంచి 9 నిమిషాలు ఇప్పుడు మూత పెట్టి నేను ఉడికిచ్చా కదా, ఇలా ఎప్పుడైతే ఉడికిస్తారో మీకు చికెన్ కర్రీ యొక్క రుచే మారిపోతుంది, వాసన కూడా చాలా బాగా వస్తుంది గది మొత్తం కూడా. ఇంకా ఇంతే అండి మన చికెన్ కర్రీ అనేది. ఇది చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్. ఏంటి మరి ఎలా అనిపించింది? చేస్తారా? మీరు కూడా చేసి కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే, ఇక్కడ దాకా మీరు కనుక చూస్తే నా కోసం ఒక్క లైక్ చేయండి, ఒక్క కామెంట్ చేయండి, నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీకు ఏ రెసిపీ కావాలో అది కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీకు నీట్గా ప్రతి టిప్ కూడా చెబుతూ చేసి చూపిస్తాను. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.